సో ఇక్కడైతే కాఫీ నర్సరీ అయితే ఉంది ఫ్రెండ్స్. సో గవర్నమెంట్ ఇది అనమాట. ఒకసారి వెళ్దాం లోపలికి అయితే. సో ఇక్కడైతే చూడండి, ఇది మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. సో నీడ మొక్కలు అనుకుంటా ఇవి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే మిరియాల మొక్కలు అనమాట, చూసారా? సో యాక్చువల్గా ఇవి అయితే చెట్టు దగ్గరే నాటుతారు ఫ్రెండ్స్, కానీ అయితే ఈ విధంగా అయితే సెటప్ చేశారు, చూసారా? ఇదిగో చాలా బాగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఈ పైదా కడతారేమో. సో ఇలా పాకుతున్నాయి చూసారు అవి. సో లైన్గా అయితే వేసారు ఫ్రెండ్స్. సో ఇటువైపు అయితే కాఫీ మొక్కలు వేసినట్టున్నారు.